Withdrawal of permission cancellation, withdraw చేసుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు. ఇది ఆయన పెట్టిన letter. Withdrawal of letter of permission, ఇది ఆ లెటర్ మెడికల్ సీట్లకు. Okay right. ఇవన్నీ వివిధ రకాల పత్రికలు రాసినవి. కాలేజీలపై కత్తి. మెడికల్ కాలేజీలు మాకు వద్దు, తీసుకోండి, మళ్ళీ తీసుకోండి. ఇక ప్రైవేటే మెడిసిన్, వైద్య విద్య కులచిత్రం. పులివెందుల కేటాయించిన సీట్లు వెనక్కి తీసుకోండి. పులివెందుల కేటాయించిన సీట్లను వెనక్కి తీసుకోండి. ఈ ఏడాది పులివెందులకు వైద్య కళాశాలకు 50 సీట్లు కేటాయిస్తే వెనక్కి తీసుకోమని. ఇది ఇంపార్టెంట్. అమ్మకానికి మెడికల్ కాలేజీలు, అమ్మకానికి మెడికల్ కాలేజీలు. ఇది ఇచ్చిన సీట్లను క్యాన్సిల్ చేస్తూ ఉండే లెటర్, గవర్నమెంట్ పెట్టిన లెటరు. ఎవరికి పెట్టినారు ఈ లెటర్ అంటే కనుక నేషనల్ మెడికల్ కౌన్సిల్కు, ఎన్ఎంసి అంటే నేషనల్ మెడికల్ కౌన్సిల్ పెట్టినారు. ఓకే, ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, నేను, నా చెల్లెళ్ళు, నా తమ్ముళ్ళు, మా అందరి తాపత్రయం ఒకటే ప్రజలారా, మీకు మేలు జరగాలని. ఎన్నికలలో మాకు అన్యాయం జరిగినప్పటికీ వారం 10 రోజులు మాత్రమే ఆ బాధను భరించి తిరిగి మళ్ళా మామూలుగా మీ మేలు కోసం, మీ అభివృద్ధి కోసం, మీ సంతోషం కోసం తాపత్రయపడే వాళ్ళే నా చెల్లెళ్ళు, నా తమ్ముళ్ళు. మా అందరి తాపత్రయం అదే.
మేము పెట్టే ప్రతి ప్రెస్ మీట్ కూడా వ్యక్తిగతంగా తెలుగుదేశం పార్టీ నాయకులను టార్గెట్ చేసి చంద్రబాబు నాయుడు గారిని కానీ, లోకేష్ గారు కానీ, లేకుంటే ప్రొద్దుటూరు నియోజకవర్గం నుండే తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ వ్యక్తిగతంగా టార్గెట్ చేసే ఉద్దేశం కానీ భవిష్యత్ కాలంలో 5 సంవత్సరాల కాలంలో ఒక్కరోజు కూడా ప్రవర్తించం. వ్యక్తిగత ద్వేషాలు లేవు. మేము పత్రికాముఖంగా చెప్పబోయే ప్రతి మాట, ప్రతి ప్రెస్ మీటు ఈ ప్రభుత్వంలో మీకు జరుగుతున్న అన్యాయాన్ని మీకు చెప్పడమే. ఈ ప్రభుత్వం ద్వారా మీరు ఏమైతే హక్కులు కోల్పోతున్నారో, ఏ భవిష్యత్తునైతే మీరు మీ బిడ్డలు కోల్పోతున్నారో అది చెప్పడం మా బాధ్యత. చెప్పడమే కాకుండా వాటి కోసం పోరాడడం మా ప్రాథమిక బాధ్యత. అవి రెండు మాత్రమే ఈ 5 సంవత్సరాల కాలంలో మేము చేయబోయేది. వ్యక్తిగతంగా ఎవరిని ఒక్క మాట కూడా దూషించం, ఒక అసభ్యకరమైన మాట కూడా ప్రస్తావించం. సాధ్యమైనంత వరకు వ్యక్తిగత ప్రస్తావన కూడా తీసుకురాను, ప్రభుత్వం యొక్క ప్రస్తావననే తీసుకొస్తా. ఇది ప్రజలు అర్థం చేసుకుంటారని నేను భావిస్తూ ఉన్నా. తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా అర్థం చేసుకొని దానికి తగ్గట్టుగానే స్పందించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ఇక నేటి పాత్రికేయుల ద్వారా ప్రజలైనటువంటి మీకు తెలియజేసే అంశం ఏమిటంటే, చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని మీరు ఎన్నుకున్న తర్వాత కూటమి ప్రభుత్వానికి మీరు ఓటేసి దాదాపుగా 164 సీట్లతో ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని వారు స్థాపించిన తర్వాత మీకు జరిగిన మరొక నష్టం నేడు. ఎన్నో నష్టాలు జరిగినాయి, చెప్తా ఉన్నాం ఈ నాణ్యల కాలంలో. మరొక నష్టం విద్యా విధానం. ఇది అత్యంత ప్రాథమికమైనటువంటి, అవసరమైనటువంటి, అత్యవసరమైనటువంటి విషయం. కారణం, ఈ దేశ భవిష్యత్ ఆధారపడి ఉండేదే పిల్లల విద్య ద్వారానే. ఈ దేశం ఆర్థికంగా పురోగమనం చెందాలన్నా, నాగరికత ప్రపంచంలో దూసుకుపోవాలన్నా విద్యా విధానం గొప్పగా ఉండగలిగినప్పుడే, అక్షరాస్యత అందరికీ అబ్బినప్పుడే అది సాధ్యమవుతుంది. మన కుటుంబం బాగుపడాలంటే కూడా మన పిల్లలు ఉన్నత విద్య చదవగలిగినప్పుడు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయగలిగినప్పుడే ఆర్థికంగా, నాగరికతంగా, సంస్కారయుతంగా, సామాజిక గౌరవ ప్రకారంగా, ఆరోగ్య ప్రకారంగా మన కుటుంబం చాలా బాగుంటుంది. దానికోసం పెద్ద పీట వేసిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలారా, అత్యంత ప్రాధాన్యత ఇచ్చింది విద్యకు వైఎస్ఆర్ గవర్నమెంట్, వైఎస్ఆర్ పార్టీ అగ్రతాంబూలం ఇచ్చింది విద్యకు. ఈ రాష్ట్రంలో విద్యా విధానంలో పెను మార్పులు తీసుకొచ్చినాడు జగన్మోహన్ రెడ్డి. బడుగు బలహీన వర్గాలు కానీ, పేద కుటుంబాలకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులు కానీ, యావత్ రాష్ట్రంలో ఉండబడినటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థికి సమానమైనటువంటి విద్యా అవకాశాలను, ఉద్యోగ అవకాశాలను కల్పించాలనే తాపత్రయంతో పనిచేసినాడు ఆయన. నిష్పక్షపాతంగా, నిజాయితీగా, పారదర్శకతతో, ముందు చూపుతో ఈ పిల్లలకు ఉన్నత విద్యను అందించే ప్రయత్నం చేసినాడు. సత్ఫలితాలను సాధించినాడు 5 సంవత్సరాల కాలంలో. మరొక 5 సంవత్సరాల కాలం మీరు మంచి అని ఉంటే మీ పిల్లలకు ఎంతో మేలు జరిగిండు. పర్వాలే, దురదృష్టం మమ్మల్ని వెంటాడిందో లేకుంటే ప్రజలను వెంటాడిందో ఏది ఏమైనప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కొలువైంది. కనీసం ఆయన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో 50% విద్యా విధానంలో ప్రయాణించగలిగితే కొద్దో గొప్ప మేలు జరుగుతుందనుకుంటే, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలోని విద్యా విధానానికి చీకటి రోజులు సంభవించినాయి. బ్లాక్ డేసే, చీకటి రోజులే. మీరందరూ ఓటేసి చంద్రబాబు నాయుడు గారికి, ఆయన కొడుకు లోకేష్ బాబు గారికి, ఆయన కొడుకు అంటే చంద్రబాబు నాయుడు గారి మనవడు, ఏం పేరు ఆయన పేరు, దేవాన్స్ గారికి భవిష్యత్తునిచ్చినారు ప్రజలారా. మీరు చంద్రబాబు నాయుడు గారి బిడ్డలకి, బిడ్డల బిడ్డలకు మీరు భవిష్యత్తునిచ్చినారు ఆయనకు ఓటేసి ముఖ్యమంత్రిని చేసి. అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు మీ బిడ్డల భవిష్యత్తుకు అంధకారాన్ని ఇస్తా ఉన్నాడు. మీ బిడ్డల భవిష్యత్తును అంధకారం చేస్తూ ఉన్నాడు. మీరు ఆయనకు వెలుగునిస్తే ఆయన మీ బిడ్డలకు చీకటినిస్తా ఉన్నాడు. ఉదాహరణకు ఒకసారి విద్యా విధానాన్ని గమనించండి. జూన్ 4 తర్వాత ఆయన ఎన్నిక కాబడిన నుంచి ఇప్పటి వరకు విద్యా విధానంలో మనకు జరిగిన అన్యాయాలు ఏంటి అనేది. మెడికల్ కాలేజీ గురించి ఒక వారం 10 రోజులుగా ప్రతిరోజు అన్ని పత్రికల్లో వస్తూ ఉన్నాయి, అన్యాయం జరుగుతుంది మనకు మెడికల్ కాలేజీలని. అసలు మెడికల్ కాలేజీలకు సంబంధించి